Mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పదవ తరగతిలోని ఐదవ పాఠ్యాంశం జలియన్ వాలాబాగ్ అనే దాని గురించి తెలుసుకుందాం. దీని రచయిత డాక్టర్ ఉమర్ ఆలీషా గారు. ఇక్కడ చదవండి, ఆలోచించి చెప్పండి అనే విషయంలో ఒక ఆట వెలది పద్యం ఉంది, అది చూద్దాం. స్వేచ్ఛకై ఒరిగిన వీరాధి వీరుల చరితలన్నీ నీవు చదువవలయు, ఉబుసుపోని కబురులూరకవాగిన ఫలితమేమి కలదు తెలుగు బిడ్డ. ఈ పద్యాన్ని నార్ల చిరంజీవి గారు రచించారనమాట. అంటే దీని భావం ఏమిటి? ఓ తెలుగు బిడ్డ, ఉబుసుపోని కబుర్లు అంటే పనికి మాలినటువంటి కబుర్లు ఎంతసేపు మాట్లాడుకున్నా సరే ఫలితమేమి కలదు, ఉపయోగమేమి ఉండదు కదా. మరి ఎలాంటివి మనం తెలుసుకోవాలి? స్వేచ్ఛకై ఒరిగిన వీరాధి వీరుల చరితలన్నీ నీవు చదవవలయను. మన స్వేచ్ఛ స్వాతంత్ర్యాల కోసం పోరాడినటువంటి మన భారతదేశంలో ఉన్న వీరుల యొక్క చరిత్రలని నువ్వు చదివి తెలుసుకోవాలి. తద్వారా నువ్వు కూడా దేశభక్తిని పెంపొందించుకోవాలి అనేటటువంటి మంచి పద్యాన్ని ఇక్కడ మనకి ఇచ్చారనమాట. అక్కడి చిత్రాన్ని గమనించండి. తర్వాత ఆ పద్యానికి సంబంధించి కొన్ని ప్రశ్నలు ఇక్కడ ఇచ్చాడు. ఏమిటవి? ఎవరి చరిత్రలను చదవాలి? ఎవరి చరిత్రలను చదవాలని చెప్పారు మనకి పద్యం ద్వారా? స్వేచ్ఛా స్వాతంత్ర్యాల కోసం పోరాడినటువంటి వీరుల చరిత్రలని తెలుసుకోవాలి అని చెప్పారు, చదవాలి. ఎందుకోసం అంటే వారు నిజమైన దేశభక్తులు, ఎలాంటి స్వార్థము లేకుండా మన దేశ స్వాతంత్ర్యం కోసం వాళ్ళ ప్రాణాలను కూడా త్యాగం చేసేశారు వాళ్ళు. అలాంటి చరిత్రలు కనుక మనం చదివితే అవి మనకి స్ఫూర్తినిస్తాయి అన్నమాట. దేశం పట్ల మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా బాధ్యతగా ఉండాలి, మన కర్తవ్యం ఏమిటి అనే విషయాల్ని గుర్తు చేస్తాయి. అందుకోసం అని చెప్పి వాళ్ళ చరిత్రలను మనం చదవాలి. రెండో ప్రశ్న, భారతీయులు స్వేచ్ఛ కోసం ఎవరితో పోరాడాల్సి వచ్చింది? స్వేచ్ఛ కోసం చూడండి, మన దేశంలోనే మనకి స్వేచ్ఛ లేకుండా చేసేశారు. ఎవరో? బ్రిటిష్ వాళ్ళు అన్నమాట. వ్యాపారం చేసుకుంటామని చెప్పి మన దేశానికి వచ్చి చివరికి మన దేశంలో మనల్ని బానిసలుగా, పనికిరాని వాళ్ళుగా చేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా అన్ని పరిస్థితుల్ని మార్చేసి అనేక రకాలుగా చిత్రహింసలు పెట్టారనమాట. అలా ఈ భారతీయులందరూ కూడా అవి భరించలేక అన్యాయాలకు వ్యతిరేకంగా అందరూ కలిసి ఐకమత్యంతో తిరుగుబాటు చేసి స్వాతంత్ర్యం పొందారనమాట. ఆ ఐకమత్యమే ప్రస్తుతం మన భారతదేశంలో కొరవడిందనమాట. విదేశీ శక్తులు కుట్రలు కుతంత్రాలతో మన భారతదేశాన్ని అతలాకుతలం చేయటానికి సర్వ విధాల ప్రయత్నం చేస్తున్నారనమాట. మూడవ ప్రశ్న, నీకు తెలిసిన స్వాతంత్ర్య సమరయోధుల పేర్లు చెప్పండి. చాలామంది ఉన్నారు. కొంతమంది బయటికి వచ్చి వెలుగులోకి వచ్చి వాళ్ళ పేర్లన్నా తెలిసినాయి. కొంతమంది అయితే అసలు ఎవరెవరు పోరాటం జరిపారో కూడా వాళ్ళ పేర్లు కూడా కనుమరుగయ్యేలాగా చేసేసి వేరే వాళ్ళు ఎవరినో తీసుకొచ్చి పెట్టేస్తున్నారు స్వాతంత్ర సమరయోధుల పేర్లలో. ఇక్కడ చూడండి, సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, బాలగంగాధర్ తిలక్, లాలా లజపతిరాయ్, చంద్రశేఖర్ ఆజాద్, రాణి లక్ష్మీబాయి, పింగళి వెంకయ్య, సరోజినీ నాయుడు, అల్లూరి సీతారామరాజు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు, అలాగే భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురు, వీళ్ళందరూ కూడా నిస్వార్థ దేశభక్తులు, స్వాతంత్ర్య సమరయోధులు. తర్వాత ఈ పాఠం యొక్క ఉద్దేశం, భారత స్వాతంత్రోద్యమాన్ని అణిచివేయటంలో భాగంగా బ్రిటిష్ అధికారి అయినటువంటి జనరల్ డయ్యర్ వేలాది మంది భారతీయుల ప్రాణాలను పొట్టన పెట్టుకున్నాడు. అంటే ఏమిటి, వాళ్ళ ప్రాణాలని తీయించేశాడనమాట. వాళ్ళ సైనికులతోటి తుపాకీలతో పేల్పించి ఖాళీ లేకుండా సమయం ఇవ్వకుండా టప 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 పేల్పించేశాడనమాట. పదహారు రౌండ్లు పేల్పించేట. ఈ దుర్మార్గపు చర్యను తెలియచేయటం, భారత వీరుల శౌర్యాన్ని పరాక్రమాన్ని చాటి చెప్పటం, అలాగే తెల్లదొరలు భారతీయుల్ని ఏ విధంగా చిత్రహింసలకు గురి చేశారో తెలియచేయటం, విద్యార్థుల్లో దేశభక్తిని, స్వాతంత్ర్య స్ఫూర్తిని, త్యాగ నిరతిని పెంపొందింపచేయటమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. కవి పరిచయం. కవిశేఖర డాక్టర్ ఉమర్ ఆలీషా గారు తూర్పుగోదావరి జిల్లా, అంటే ప్రస్తుతం ఇది కాకినాడ జిల్లాలో ఉందన్నమాట, పిఠాపురంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు చాంద్ బీబీ, మొహియుద్దీన్ బాద్షా. వీరు తెలుగులో అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని సృష్టించి మహాకవిగాను, వక్తగాను, అవధానిగాను, ఆధ్యాత్మికవేత్త అంటే దైవ సంబంధమైనటువంటి మా వాక్యాలు చెప్పేవాళ్ళుగాను, బహుభాషా పండితునిగా అంటే ఒక భాష కాకుండా ఎక్కువ భాషలు వచ్చినటువంటి పండితునిగాను, పార్లమెంటు సభ్యునిగా కూడా ఈయన ప్రసిద్ధి చెందారనమాట. వీరి గురుపీఠం జ్ఞానసభ అనే పేరిట ప్రసిద్ధి చెందింది. మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం మొదలైనటువంటి నాటకాలను ఈయన రచించారు. అంతేకాకుండా ఖండకావ్యములు, బ్రహ్మ విద్యా విలాసం, సూఫీ వేదాంత దర్శనం, మహ్మద్ రసూల్ వారి చరిత్ర మొదలైన పద్య గ్రంథాలను కూడా ఈయన రచించారు. ఈశ్వరుడు, మహ్మద్ వారి చరిత్ర, సాధన పథం మొదలైనవి వీరి యొక్క గద్య రచనలు అన్నమాట. అంటే గద్యం అంటే ఏమిటి? వ్యాసం రూపంలో ఉండేటటువంటి రచనలు అన్నమాట. ఇవే కాకుండా వీరు ఏకాంకికలు, ప్రహసనాలు, నవలలు, కథల సంగ్రహం, అనువాదాలు మొదలైన రచనలు కూడా చేశారనమాట. ఏకాంకిక అంటే ఏంటి? ఒకే ఒక్క అంకంతో అయిపోయేటటువంటి నాటికల్ని ఏకాంకికలు అని అంటారు. ప్రహసనాలు అంటే ఏంటి? హాస్య వ్యంగ్య రచనలు అన్నమాట. పండిట్ మౌల్వి అనేవి ఈయన యొక్క బిరుదులు. ఈయన ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా గౌరవ డాక్టరేట్తో వీరిని సత్కరించిందనమాట. ఈ పాఠ్యాంశం వీరి ఖండకావ్యములు అనే గ్రంథం నుండి స్వీకరించబడింది. తర్వాత ప్రక్రియ ఖండకావ్యం. మనం ప్రక్రియలన్నీ కూడా ఒక వీడియోలో చెప్పుకున్నాం. దాంట్లో ఖండకావ్యం అనేది ఒక ప్రక్రియ అన్నమాట, సాహిత్య ప్రక్రియ. అదేమిటంటే మహాకావ్యాల నుండి రసాత్మక ఘట్టాలను లేదా ఒకే కథా వస్తువు కలిగినటువంటి స్వతంత్ర ఘట్టాన్ని తీసుకుని రాస్తే దానినే ఖండకావ్యం అని అంటారనమాట. అంటే పెద్ద కావ్యంలో నుంచి చిన్ని చిన్ని సన్నివేశాలను కానీ, స్వీయ అనుభవాలను కానీ, చారిత్రక ఘట్టాలను కానీ తీసుకుని రాస్తారనమాట. ఇందులో మూల కావ్యంలో ఉన్నటువంటి శైలి, ఆ రచయిత యొక్క శైలి అది కాకుండా వీళ్ళు సొంతంగా వీళ్ళు ప్రత్యేక శైలిలో వీళ్ళు వీళ్ళకి నచ్చినట్లుగా రాసుకుంటారనమాట. వస్తువులో కానీ, భావంలో కానీ, శైలిలో కానీ నవ్యత అంటే కొత్తదనం అనేది ఉంటుంది. వీళ్ళకి నచ్చినట్లుగా వీళ్ళు వీళ్ళ శైలిలో రాసుకుంటారు. తర్వాత నేపథ్యం. నేపథ్యం చూడండి. భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో జలియన్ వాలాబాగ్ దురంతం అత్యంత దురదృష్టకరమైన సంఘటనగా నిలిచింది. విషాదవంతమైనటువంటి సంఘటన అన్నమాట ఇది చెప్పుకోవాలంటే. ఇది అసలు జలియన్ వాలాబాగ్ అంటే ఏమిటి? పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్ నగరంలో ఉన్నటువంటి ఒక ఉద్యానవనం అన్నమాట ఇది, ఈ జలియన్ వాలాబాగ్ అనేది. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడవ తేదీన పంజాబీలు వైశాఖి లేదా బైశాఖి అనే పండుగని చేసుకుంటారు. ఆ వేడుక చూసేందుకు వచ్చినటువంటి ప్రజలు జలియన్ వాలాబాగ్లో బహిరంగ సభ జరుగుతుంటుంటే అక్కడికి వీళ్ళు కూడా వెళ్ళారట చూద్దామని.
అయితే ఈ జనరల్ డయ్యర్ అనే బ్రిటిష్ అధికారి తన ఆదేశాలను ధిక్కరించారనే కోపంతో నిరాయుధులైనటువంటి ప్రజలపై, నిరాయుధులు అంటే ఏమిటి? ఆయుధులు అంటే ఆయుధం చేత్తో పట్టుకున్న వాళ్ళు, నిరాయుధులు అంటే చేతిలో ఎలాంటి ఆయుధం లేనటువంటి వాళ్ళు. అలాంటి ప్రజల మీద కాల్పులు జరపాల్సిందిగా తన సైనికులను ఆదేశించారనమాట. అసలు అక్కడ సభ ఎందుకు జరుగుతోంది? రౌలట్ చట్టం అని సిడ్నీ రౌలట్ అనే అతను బ్రిటిష్ అధికారి ఒక చట్టాన్ని చేశారు. ఏమిటది? ఎక్కడైనా సరే స్వాతంత్రోద్యమాలు కానీ తిరుగుబాట్లు కానీ ఉద్యమాలు కానీ జరుగుతుంటే వాటిల్ని అణిచివేసేటటువంటి బాధ్యత అతనికి అప్పగించిందనమాట బ్రిటిష్ ప్రభుత్వం మన దేశంలో. అంతేకాకుండా పంతొమ్మిది వందల పదిహేడో సంవత్సరంలో రాజద్రోహ కమిటీ అని ఒకదాన్ని నియమించి దానికి ఈ సిడ్నీ రౌలట్ అనే అతన్ని వివాదాస్పద అధ్యక్షుడిగా నియమించింది. అప్పటి నుంచి అతను మన భారతదేశంలో ఎవరైనా ఒక పది మంది కలిసి మాట్లాడుకుంటున్నా, ఎక్కడైనా సభలు సమావేశాలు జరుపుకుంటున్నా వెంటనే తన అధికారంతో వాటిల్ని నాశనం చేసేసేవాడు, అణిచివేసేసేవాడు అనమాట. ఎలాంటి ఉద్యమాలు జరగకుండా అణిచివేసేసేవాడు. అలాగే ఈ జలియన్ వాలాబాగులో వీళ్ళందరూ అక్కడ గుమికూడితే ఒక సభ లాంటిది పెట్టుకుంటే స్త్రీలు, పురుషులు, పిల్లలు అనే విచక్షణ అనేది ఏమీ లేకుండా పదహారు వందల యాభై రౌండ్లు కాల్పులు జరిపారు. పదహా ఇందాక మనం ఫస్ట్లో పదహారు రౌండ్లు అని చెప్పుకున్నాం. పదహారు రౌండ్లు కాదు, పదహారు వందల యాభై రౌండ్లు కాల్పులు జరిపించట. ప్రజలు తప్పించుకోగలిగే అవకాశాలు అక్కడ ఏమాత్రం లేవు. ఎందుకంటే దానికి ఒక్కటే ద్వారం ఉందిట బయటికి రావటానికి. మిగిలిన మూడు వైపులా కూడా భవనాలు, ఇళ్ళు అవన్నీ ఉంటాయి అన్నమాట. వెళ్ళటానికి వీలు లేదు, అవకాశం లేదు. ఒకే ఒక్క దారి ఉంటుందన్నమాట. ఆ దారిలో నుంచే బయటికి రావాలన్నా లోపలికి వెళ్ళాలన్నా అవకాశం ఉంటుంది. అలాంటి ప్రదేశంలో తప్పించుకోవటానికి అవకాశం లేనటువంటి ఆ ప్రాంతంలో పదహారు వందల యాభై రౌండ్లు కాల్పులు జరిపారట. ఈ దుర్ఘటనలో మూడు వందల డెబ్భై తొమ్మిది మందికి పైగా భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. కానీ ఇంతకంటే ఎక్కువ మందే చనిపోయారట. కానీ కొంచెం సంఖ్యే వీళ్ళు బయటికి చెప్తున్నారనమాట. వేలాది మంది గాయపడ్డారు. స్వాతంత్రోద్యమ చరిత్రలో ఈ ఉదంతం ఒక విషాద దినంగా, చీకటి రోజుగా మిగిలిపోయింది. వాళ్ళు చేసి కాల్పులు జరిపించి చివరికి అందరికీ చెప్పడం ఏం చెప్పారట?
వీళ్ళందరూ తొక్కిసలాడుకుంటూ బయటకు బయటికి రావటానికి తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలోనే వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. అక్కడ ఒక బావి ఉంటుందన్నమాట. ఆ బావిలో పడిపోయారు ఒకరినొకరు తోసుకుంటూ అని చెప్పి వీళ్ళ మీదే, మన భారతీయుల మీదే మళ్ళీ నింద మోపారనమాట. వాళ్ళ తప్పులు బయటికి కనిపించకుండా. ఎంతటి దుర్మార్గులో ఈ బ్రిటిషర్సు ఆలోచించండి. స్వాతంత్రోద్యమ కాలంలో ప్రతి ఒక్కడు దేశభక్తితో రగిలిపోయి స్వేచ్ఛా స్వాతంత్ర్యాల కోసం ప్రతి మనిషి ఒక సైనికుడిగా మారి బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేశారు. అదే స్ఫూర్తి ఇప్పటి ప్రజల్లో ఎవరిలోనన్నా ఉందా? విద్యార్థుల్లో కానీ యువతలో కానీ. యువత అందరూ కూడా మత్తు పదార్థాలకి బానిసలైపోయి సిగరెట్లు, మాదక ద్రవ్యాలు తీసుకోవటం, పెద్దలని గురువులని అసహ్యంగా అసభ్యంగా మాట్లాడటం ఇలాంటివన్నీ పెరిగిపోతున్నాయి. ఈరోజు టీవీలో ఒక వార్త చూశాను. ఏమిటది? చెడు వ్యసనాలకి బానిస అయిపోతున్నాడని చెప్పి కొడుకుని తండ్రి మందలించట. దాంట్లో ఏమైనా తప్పుందా? ఆలోచించండి ఒకసారి. ఆ కొడుకు దానికి తండ్రి మీద గొడ్డలితో దాడి చేసి అతన్ని పాపం చంపేశాడు. ఇది అసలు సభ్య సమాజం హర్షించదగినటువంటి మార్పేనా ఇది? పూర్వకాలం దేశభక్తి కలిగి దేశం కోసం అన్ని సర్వస్వాన్ని త్యాగం చేసేవాళ్ళు. కానీ ఇప్పటి పరిస్థితుల్లో ప్రస్తుతం యువత తల్లిదండ్రుల కోసం కూడా దేన్ని త్యాగం చేయటానికి, కనీసం బాధ్యతగా ఉండటానికి కూడా ముందుకు రాలేకపోతున్నారు. అది మన దేశం యొక్క దౌర్భాగ్యం అన్నమాట. బ్రిటిషర్సు స్వాతంత్ర్య పోరాటం తర్వాత వాళ్ళు వెళ్ళిపోయినా కొన్ని దరిద్రపు అలవాట్లను మాత్రం మన దేశంలో వదిలేసేసి వెళ్ళిపోయారు. కానీ మనం కూడా దాన్ని బుద్ధి లేకుండా ఇంకా పాటిస్తూ ఆ ఎంగిలి బ్రతుకులతోనే బ్రతుకుతున్నాం అన్నమాట. సరే, మనం పాఠ్యాంశంలోని మొదటి పద్యం గురించి తెలుసుకుందాం. ఇది ఉత్పలమాల పద్యం. చూడండి. పౌరుల శస్త్రశాస్త్రముల పద్ధతి నేరని వారి సాధు సంసారుల బట్టి డయ్యరు పిశాచము జల్యను వాలబాగులో దూరి వధించే దద్రుధిర దుఃఖ సముద్రము భారతీయ హృద్వారము సొచ్చి యజ్ఞివలె జ్వాలలు వీచుచునున్నదెంతయున్. ప్రతిపదార్థం చెప్పుకుందామా? శస్త్ర అంటే ఆయుధాల యొక్క, శాస్త్రముల చట్టాల యొక్క, పద్ధతిన్ విధానాలను లేదా రీతులను, నేరని వారి తెలియని వారి అయిన, సాధు సంసారులన్ మంచి నడవడికతో జీవించేవారు, పౌరులన్ ప్రజలను, పట్టి బంధించి, డయ్యరు డయ్యరు అనే పేరు గల పిశాచము, ఆంగ్ల పిశాచము అంటే అతను బ్రిటిష్ వాడు కదా, ఆంగ్ల పిశాచము జలియన్ వాలాబాగులో జలియన్ వాలాబాగులో దూరి ప్రవేశించి వధించెన్ చంపించాడు. తత్ ప్లస్ రుధిర దత్రుధిర ఆ సంఘటనలో ఉప్పొంగిన రక్తము అంటే బాగా ఆవేశంతో ఉప్పొంగినటువంటి మరిగిపోయినటువంటి రక్తము, దుఃఖ సముద్రము బాధ అనే సముద్రంలాగా, భారతీయ భారతీయుల యొక్క హృత్ ప్లస్ ద్వారమున్ హృద్వారమున్ అంటే మనసులలోకి చొచ్చి ప్రవేశించి, అగ్ని వలె అగ్నిలాగా మంటలాగా అన్నమాట. ఎంతయున్ చాలా ఎక్కువగా, జ్వాలలు మంటలను, వీచుచున్ ప్లస్ ఉన్నది వీచుచున్ ఉన్నది కలిగిస్తోంది. అంటే ఇక్కడ ఆ జలియన్ వాలాబాగ్ సంఘటన జరిగిన తర్వాత ప్రతి భారతీయుడి యొక్క గుండె అగ్నిజ్వాలలతో రగిలిపోతోంది, రక్తం మరిగిపోతోంది. అంటే విపరీతమైనటువంటి ఆవేశం, ఉక్రోషం, క్రోధం వస్తుందన్నమాట బ్రిటిష్ వారిని తలుచుకుంటే. ఎలాగైనా సరే మనం దీనికి ప్రతీకారం తీర్చుకోవాలి అనే ఆలోచన ప్రతి ఒక్క మనిషికి వచ్చిందనమాట. భావం చూడండి. ఆయుధాలను ప్రయోగించడం తెలియని ప్రజలు జలియన్ వాలాబాగ్లో సమావేశమయ్యారు. అంటే మన భారతీయులు అనమాట. ఇదే అదనుగా భావించి బ్రిటిష్ అధికారి డయ్యర్ అనే ఆంగ్ల పిశాచం అందులోకి ప్రవేశించాడు. సాధు స్వభావం కలిగినటువంటి వేలాది మంది అమాయకుల్ని తన సైనికులచే కాల్చి చంపించాడు. రక్తంతో ఉప్పొంగిన దుఃఖ సముద్రం భారతీయ హృదయ ద్వారాల్లోకి ప్రవేశించింది. అది అక్కడి వారి హృదయాంతరాల్లో అగ్నివలే మంటల్ని రేపుతోంది. అంటే వీళ్ళు బాగా ఆవేశంతో అగ్నిగుండాల్లాగా ఉంటున్నారనమాట ఒక్కొక్కళ్ళు కూడా. ఎప్పుడైతే ప్రతీకారం తీర్చుకుంటామో అప్పుడే మనం శాంతించాలి అనేటటువంటి ఆలోచన ప్రతి ఒక్కళ్ళ మనసులో ఉండి రక్తం మరిగిపోతుంది అని అర్థం అన్నమాట. రెండవ పద్యం, ఇది కూడా ఉత్పలమాల పద్యం. యూరపు దేశమెక్కడల హూణ కిరాట పుళిందులేడ యా ఘోర రణంబునందరులగూల్చి జయధ్వజమెత్తినట్టి మా భారత వీరయోధులొకపాటే నిరంకుశ శాసనాగ్ని సంస్కారము చేసినారు సితజాతికి నీతియటంచునున్నదే.
ప్రతిపదార్థం చూడండి. యూరపు, యూరప్ అనే దేశము ప్లస్ ఎక్కడ, దేశం ఎక్కడ ఉంది. అలా అక్కడి, హూణ అంటే ఆంగ్ల దేశంలోని, కిరాట వ్యాపారం కోసం వచ్చిన తెల్లదొరలు అనే, పుళిందులు బోయవారు, ఏడ ఎక్కడ, ఆ ఘోర రణంబునందు జలియన్ వాలాబాగ్లో జరిగిన భయంకర సన్నివేశంలో అరులన్ శత్రువులతో కూల్చి పోరాటం చేసి జయధ్వజము విజయాన్ని సాధించటానికి అంటే విజయకేతనం అంటే విజయంతో కూడినటువంటి జెండా, విజయానికి చిహ్నంగా జెండాని ఎగరవేయటానికి ఎత్తిన ప్లస్ అట్టి ప్రయత్నించిన మా భారత వీరయోధులు, మా భారతీయులైన వీరయోధులు ఒక పాటే ఎక్కడ సమానమవుతారా అంటే సమానమవ్వరు అని ఇక్కడ అర్థం. నిరంకుశ అడ్డులేని లేదా క్రూరమైన, శాసన ప్లస్ అగ్ని, శాసనం అనే అగ్నిని అంటే ఇక్కడ రౌలట్ చట్టాన్ని భారతీయుల మీదకి ఉసిగొల్పారనమాట. సంస్కారము చేసినారు, ప్రవేశపెట్టారు. సిత జాతికి అంటే శ్వేత జాతికి, తెల్లదొరలైనటువంటి బ్రిటిష్ వారికి నీతి ప్లస్ అటంచున్, అసలు నీతి అనేది ఉన్నది ప్లస్ ఏ ఉన్నదా, శ్వేతజాతి వారికి అంటే తెల్లదొరలైనటువంటి బ్రిటిష్ వారికి అసలు నీతి అనేది ఉన్నదా అంటే ఏంటి, ఉన్నదా అంటే నీతి లేదు అని అర్థం. నీతి లేని తెల్లదొరలు పరాక్రమవంతులైనటువంటి భారతీయులు సమానమవుతారా, అసలు వీళ్ళకి నీతి అనేది ఉందా అని కవి ప్రశ్నిస్తున్నారనమాట. ఇప్పుడు భావం చూద్దామా. ఆ యూరప్ దేశం ఎక్కడ, వ్యాపారానికై వచ్చి భారతీయుల్ని వేటాడి వేధిస్తున్న తెల్లదొరలు ఎక్కడ, భయంకరమైన యుద్ధంలో శత్రువులతో పోరాడి విజయం కోసం నెత్తురోడిన మా భారత వీరయోధులెక్కడా, నిరంకుశ శాసనం అంటే రౌలట్ చట్టం చేసి వారు ఈ దుర్మార్గపు పనికి పూనుకున్నారు కదా, అసలు ఈ శ్వేతజాతికి నీతి అనేది ఉందా అని కవి ప్రశ్నిస్తున్నారు. మూడవ పద్యం, ఇది కూడా ఉత్పలమాల పద్యం. రౌలటు శాసనంబు సమరంబున గెల్చిన దానికంకుగా గాలము మీనజాలమునగై ఒనరించిన రీతి హూణ భూపాలు రొసంగినారు పరిపంథి నృపాలురు నవ్వునట్టులయ్యో లవమైన ప్రేమమగునోయి కృతజ్ఞత వేరయున్నదే. ఇప్పుడు ప్రతిపదార్థం చూద్దాం.
సమరంబున స్వాతంత్రోద్యమమును గెలిచిన దాని అణిచివేయడానికి కంకుగా గుర్తుగా రౌలటు శాసనంబు అంటే రౌలట్ లేదా రౌలత్ అనే చట్టాన్ని మీనజాలమునన్ అంటే మీనము అంటే చేప, మీనజాలమునన్ అంటే చేపల సమూహముపై గాలము గాలాన్ని అంటే చేపలు పట్టేటటువంటి సాధనం, వనరించిన ప్రయోగించిన రీతి విధంగా హూణ ఆంగ్లదేశమునకు చెందిన భూపాలురు తెల్లదొరలు వసంగినారు ప్రయోగించారు. పరిపంథి నృపాలురు అంటే సామంతరాజుల యొక్క సమూహం. సామంతరాజులు అంటే ఎవరు? పెద్దరాజు పరిపాలనలో పెద్దరాజు ఏలుబడిలో ఉండేటటువంటి చిన్న చిన్న రాజులు. వీళ్ళందరూ కలిసి పెద్దరాజుకి కప్పం కడుతూ ఉంటారనమాట. వాళ్ళని సామంతరాజులని అంటారు. అలాంటి సామంతరాజుల సమూహం నవ్వున్ ప్లస్ అట్టులా నవ్వుకునే విధంగా ప్రవర్తించారు. అయ్యో అంటే అయ్యో, లవము ప్లస్ అయినా కొంచెమైనా. లవము అంటే ఇక్కడ గణితంలో ఉండేటువంటి లవము హారము కాదనమాట. లవము అంటే కొంచెమైనా అని అర్థం. ప్రేమము ప్లస్ అగును ప్లస్ ఓయి ప్రేమ మగునోయి అంటే భారతీయులపై ప్రేమ ఉన్నదా. వేర ఇంతకంటే వేరొక కృతజ్ఞత చేసిన మేలును మరిచిపోయి ప్రవర్తించటం. కృతజ్ఞత అంటే చేసిన మేలును గుర్తుంచుకోవటం, కృతజ్ఞత అంటే చేసిన మేలుని మరిచిపోవటం అన్నమాట. ఉన్నదే ఉందా, ఉందా అంటే లేదు అని అర్థం వస్తుంది. మొత్తం భావం చూద్దామా? తిరుగుబాట్లను అణచటానికి బ్రిటిష్ వారు రౌలట్ చట్టాన్ని ప్రవేశపెట్టారు. చేపల సమూహాన్ని పట్టే గాలంలా ఆ చట్టాన్ని డయ్యర్ జలియన్ వాలాబాగ్లో ప్రయోగించాడు. దుర్మార్గంగా ఎంతోమంది అమాయకుల ప్రాణాలను తీశాడు. దీనిని చూసి సామంతరాజులు నవ్వుతున్నారు. అయ్యో, ఆంగ్లేయులకు భారతీయులపై కొద్దిగా కూడా ప్రేమ లేదు, ఇంతకన్నా కృతజ్ఞత ఇంకేముంటుంది అంటే చూడండి, వ్యాపారం చేసుకుంటామని చెప్పి వచ్చి తిరిగి మన మీదే పెత్తనం చలాయిస్తున్నారు. వాళ్ళని అసలు వ్యాపారం చేసుకోవడానికి రానివ్వకుండా ఉంటే మనకు అసలు ఏ గోల ఉండేది కాదు. పోనీలే వ్యాపారం చేసుకుంటారు, మన దేశం కూడా అభివృద్ధి చెందుతుంది అనే జాలి, దయ, కరుణ, పరస్పర సహకారం ఉండాలి అనే ఉద్దేశంతో మన వాళ్ళు మన దేశంలోకి రానిస్తే ఏకు మేకై కూర్చుని మన మీదే పెత్తనం చలాయించి జులున్ని ప్రదర్శించి మన దేశాన్ని దోచేసుకుని మన భారతీయుల్ని సర్వనాశనం చేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ అలవాట్లు మన వాళ్ళు పాపం మానలేక పట్టుకుని వేలాడుతున్నారు. అందుకనే ఈ సామంతరాజులందరూ కూడా నవ్వుకుంటున్నారంట. ఏమని, ఇంతకంటే కృతజ్ఞత అంటే చేసిన మేలు మర్చిపోవటం ఇంకా ఏమైనా ఉంటుందా? అసలు ఈ శ్వేతజాతి వాళ్ళకి సిగ్గు అనేది ఉందా, నీతి అనేది ఉందా అని కవి ఆవేదనతో ప్రశ్నిస్తున్నాడు. నాలుగవ పద్యం, ఇది కూడా ఉత్పలమాల పద్యం. చూడండి. యూరపు దేశ మట్టిటుల నూగగా శౌర్య పరాక్రమంబులన్ భారత వీరకోటి రణపాండితి వైరుల జీల్చి రక్తసిక్తారుణమూర్తులై నిజ జయధ్వజముల్ నెలకొల్పునప్పుడీ దారుణమెచ్చే దద్రుధిరధారలు భోరున బొర్లి పారగన్. అర్థాలు చూడండి. భారత వీరకోటి భారతీయ వీరుల సమూహం యొక్క శౌర్య పరాక్రమంబులన్ శౌర్య పరాక్రమాలతో యూరపు దేశము యూరప్ దేశం అట్టు ప్లస్ ఇటులన్ ఆ వైపు ఈ వైపు అంటే మొత్తం అంతా ఊగగన్ కదిలిపోగా రణ యుద్ధంలో పాండితి నైపుణ్యంతో వైరులన్ శత్రువులను చీల్చి చీల్చి చెండాడుతూ రక్తసిక్త రక్తం కారుతున్నటువంటి అరుణ ఎర్రని మూర్తులు ప్లస్ I మూర్తులై రూపంతో ఉన్నారు. రక్తం కారుతూ ఎర్రని రూపంతో ఉన్నారట మన భారతీయులందరూ కూడా శత్రువుల్ని చెండాడుతూ. తత్ ప్లస్ రుధిర తద్రుధిర అంటే ఆ రక్తం యొక్క రుధిరము అంటే ఎర్రగా ఉండేటటువంటి రక్తం అని అర్థం అన్నమాట. ధారలు ప్రవాహాలు భోరునన్ ఎక్కువగా పొర్లిపారగన్ పొంగి పొర్లే విధంగా నిజ నిజమైనటువంటి జయధ్వజముల్ జయకేతనాన్ని, ధ్వజము అంటే జెండా అనమాట, జయ అంటే విజయానికి గుర్తైనటువంటి జెండాని నెలకొల్పిన ప్లస్ అప్పుడు నెలకొల్పిన సమయంలో ఈ దారుణము జలియన్ వాలాబాగ్లో జరిగినటువంటి దారుణ మారణకాండ అంటే కాల్పులు జరిపారు కదా అది హెచ్ఎన్ భయంకరంగా జరిగింది. అంటే అక్కడ దృశ్యం చూస్తుంటే మనసు చాలా బాధపడేలాగా హృదయ విదారకమైనటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయట. ఎటుపక్కకు చూసినా చనిపోయిన వాళ్ళు, గాయాల పాలైన వాళ్ళు, తలామండం విడిపోయిన వాళ్ళు, కాళ్ళు చేతులు తెగి పడిపోయిన వాళ్ళు, తల్లిదండ్రుల దగ్గర బిడ్డలు ఏడుస్తున్న వాళ్ళు, ఇలా ఒక రకంగా కాకుండా అసలు చూస్తుంటే చాలా విపరీతమైనటువంటి దుఃఖం కలిగేలాగా భయంకరంగా అక్కడ దృశ్యం కనిపిస్తోంది అని చెప్పి కవి వర్ణిస్తున్నారనమాట.
భావం చూద్దామా? భారత వీరుల శౌర్య పరాక్రమాలతో యూరప్ దేశం ఊగిపోయిందిట. యుద్ధంలో భారతీయులు తమ యుద్ధ నైపుణ్యంతో శత్రువులను చీల్చి చెండాడుతూ వీరోచితంగా పోరాడుతున్నారు. ప్రాణాలకు తెగించి పోరాడుతున్నారు. అక్కడి వారు రక్తసిక్తులై, అంటే శరీరం నిండా రక్తం కారుతుంటే ఎర్రని రూపెత్తి, ఎర్రగా అంటే రక్తంతో తడిసిపోయినటువంటి ఆకారంతో ఎర్రగా కనిపిస్తూ పోరాడుతుండగా రక్తధారలు ఉవ్వెత్తున పొంగి పొర్లి ప్రవహిస్తున్నాయట. వాళ్ళ శరీరం మీద భూమి మీద కూడా రక్తం ధారలుగా పొంగి ప్రవహిస్తోందట. అంటే ఎంత భయానకంగా ఉందో ఒక్కసారి ఊహించుకోండి. ఆ భయంకర దృశ్యాలు, హృదయ విదారకమైనటువంటి సంఘటన అన్నమాట అది. అలాంటి జలియన్ వాలాబాగ్ యొక్క దురంతం అంటారన్నమాట దీన్ని. అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితిని సృష్టించింది ఆ బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్. మిగిలిన పద్యాలు రెండవ భాగంలో చెప్పుకుందాం. చూస్తూనే ఉండండి మరిన్ని వీడియోల కోసం mana telugu samskruthi ఛానల్. జై హింద్, జై భారత్.